శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. కర్కాటక రాశి జాతకులు ఈ రోజున ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గోచార రీత్యా ఇలా జరగబోతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు వారి వల్ల కలగబోతున్నాయి, మిగతా అంశాలు మీకు ఎలా ఉండబోతున్నాయి తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుందండి. ముఖ్యంగా వివాహితులు లేదా ఇటీవల కాలంలో వివాహం చేసుకున్నవారు కొన్ని గోప్యమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు మొదటగా మీ మనసులో పెట్టుకోవాల్సింది ఏమిటి అంటే గనక, ఈ రోజున మీరు భావోద్వేగాలను చాలా జాగ్రత్తగా నియంత్రించాలి. ఎందుకంటే అర్ధాంతరంగా మీ జీవితంలోకి ఇతరులు అప్రమేయంగా ప్రవేశించే అవకాశం ఉంటుంది. అయితే వారు ఈ ప్రయత్నం చేస్తారు. మీరు అనుకుని వారి మాటలు నమ్మి స్నేహం పేరుతో దగ్గరై వ్యక్తిగత విషయాలు పంచుకోవడం మంచిది కాదు. కొత్తగా పెళ్లైన వారు అయితే గనక పాత స్నేహితులు లేదా బంధువులు అతి సమీపంగా వచ్చి మీ మనసు చదివే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి మాటలు నమ్మి ఎవరికి కూడా గోప్యత కలిగిన విషయాలు చెప్పవద్దు. మీ పరిమితి, మీ పరిధి మీరే నిర్ణయించుకోవాలి. ఇక ఇంటి విషయాలకు వస్తే గనక భార్యాభర్తల మధ్య ఒక చిన్న అనుమానపు వాతావరణం పుట్టే అవకాశం ఉంటుంది. అది బయట వారికి అనవసరంగా అవకాశం ఇస్తే మాత్రమే. అందువల్ల ఏ చిన్న సమస్య అయినా సరే ఇద్దరి మధ్యనే మాట్లాడుకుని పరిష్కరించుకోవాలి. మూడవ వ్యక్తి మాటల్లోకి వెళ్తే పరిస్థితి, సమస్యలు పెద్దవవుతాయి. ఈ రోజు రాత్రి 9 గంటల తరువాత ముఖ్యమైన అంశాల్లో ఒకరి మాట వేరొకరికి సరిగ్గా అర్థం కాకపోవడం, ఫోన్ కాల్స్, మెసేజెస్ యొక్క ఆధారంగా దోషాలు రాకుండా జాగ్రత్త వహించండి. ఇక వృత్తి విషయాల్లో ఈ రాశి వారికి కొంచెంగా ఒత్తిడి ఉండే అవకాశం ఉంటుంది. ఇంటి సమస్యలు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన గందరగోళాలు పని ప్రదేశంలోనూ ప్రభావం చూపొచ్చు. ఒక వ్యక్తి మీరు చెప్పిన మాటలు వక్రీకరించి మరొకరికి చెప్తే అది పెద్ద సమస్య అవుతుంది. అందువల్ల ముఖ్యమైన డాక్యుమెంట్స్, మెయిల్స్, ఫోన్ కాల్స్ గట్టి జాగ్రత్తలు వీటి మీద పాటించండి. ఇక ఆర్థిక పరంగా చూస్తే గనక ఈ రోజున పెద్దగా తేడాలు ఉండవు. ముఖ్యంగా రాత్రి 8 దాటాక ఒక అత్యవసరపు ఖర్చు ముందుకొస్తుంది. కుటుంబానికి సంబంధించింది. పెద్దగా భయపడవద్దు. కాస్త ముందే సన్నద్ధం చేసుకోవడం మీకు మంచిది. ఆరోగ్యపరంగా జీవిత భాగస్వామికి చిన్న చిన్న తలనొప్పులు, ఒత్తిడి సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అందువల్ల సమయం దొరకగానే ఇద్దరూ బయటకు వెళ్లి చల్లటి వాతావరణంలో నడవడం, గాలి తీసుకోవడం ఉపశమనం మీకు ఇస్తుంది. ఇక మీరు గోప్యత మాత్రం కాపాడుకోండి.